హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మంగళవారం రోజున ఉప్పు, వేపాకులు, మిరియాలతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఒక పరిహారం చేసినట్లయితే మీకు ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. సమస్యలన్నీ కూడా పోతాయి. అదేవిధంగా మంగళవారం రోజున మీ అరచేతిలో ఒక గుప్పెడు ఉప్పును వేసుకొని ఈ చిన్న పరిహారం చేస్తే మీకు తిరగనేదే ఉండదని మన పెద్దలు చెప్తున్నారు. మన పెద్దలు చేసిన ఈ పరిహారాన్ని కూడా మన పెద్దలు ఈ పరిహారాన్ని చేసి ఎంతో మేలు పొందారు. మన ఇంట్లో ఉండే పదార్థాలే అద్భుతమైన శక్తిని కలిగి ఉంటాయని మన పెద్దలు ఎన్నడో చెప్పారు. కానీ ఈ విషయం చాలామందికి ఇటీవల కాలంలో తెలియదు. కొంతమంది ఇప్పుడు చూసినా కూడా ఏదో ఒక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు. ఇంట్లో వారు మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, సమస్యలన్నీ కూడా సులభంగా తొలగిపోతాయి. మరి ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు మహాభారతంలోని చిన్న నీతి కథ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం, విందాం. మహర్షి భూలోపు మహాదేవి పుత్రుడు శనుకుడు. ఆయన దివ్యతో సంపన్నుడు, ఆయుర్వేద ప్రవీణుడు. ఆయన మహాశివుని అర్ధాంగి మహాప్రతివ్రత అయిన సుకన్యాదేవి వారి సంతానమును ధరించి మహర్షి ప్రథమ ప్రసంగుడు. ఒకసారి గంగా యమున సంగల జలములో మునిగి సమాధివు పరిడే కాలంలో తీవ్ర తపస్సు చేశాడు. శనకుడు తపస్సు కామక్రోధాలను జయించిన వారు ఆ నీటిలో తిరుగుతున్న చేపలు హాయిగా ఆయన శరీరమంతా కూడా ఎక్కి తిరిగినా ఏమి వాటిని ఏమి చిలిపి చేష్టలను సంతోషించేవాడు. ఇలా 12 ఏళ్లు గడిచాయి. ఓసారి బిజినెస్ చేసుకునే కొందరు జలకార్లు ఆ ప్రాంతంలో వచ్చి తన చేపలతో పాటు జలను విసిరాడు. చేపలతో పాటు చెనువుడు కూడా ఆ వలలో చిక్కుకున్నాడు. మహర్షి తపస్సు భంగమైందని తమ తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించాడు. తప్పు క్షమించమని ఆ మహర్షిని ప్రార్థించారు. జలకురు, భయపడకండి, మీరు తప్పు చేయలేదు. విధి మీ నిర్వహణలో తెలియకుండానే ఇలా జరిగింది. మీ కష్టం ఊరికే పోకూడదు. శ్రమించినందుకు తగిన ఫలితం మీకు రావాలి. అందుకని నన్ను కూడా అమ్మి ఆ సొమ్ము తీసుకోండి అని అన్నాడు శవకుడు. ఉదారణ స్వభావానికి ఆశ్చర్యపోయిన ఆ జలకురు తమ దోషాన్ని తలచి మహర్షి తపస్సు భంగం పరిచామని తప్పు విన్నపించమని తమను శిక్షించమని కోరారు. ధర్మార్థులైన వనసుడు మంత్రి ఈ పురోహితులతో మహర్షి ఉచితం ఏమిటో మీరు సెలవీయండి అని అన్నాడు.
దయామకుడు దోషము ఏమీ లేదు. వారి కులవృత్తిని పాటించారు. అట్టి వీటికి వారి కష్టమైన తగిదం కష్టానికి ఫలితం దక్కాలి చూడు అని సత్య భాషణలు చేశాడు. మూడో మనిషి ఆశీర్వదించాడు. కానీ శనకుడు రాజు 10,000, లక్ష, చివరికి కోటి మానాలైనా సరే తనకు సరైన ధర కాదన్నాడు. శనకుడు అయితే అర్ధ రాజ్యం ఇస్తాను అన్నాడు. ఈ మంత్రితో ప్రసవించిన సూడు అన్నాడు. శనకుడు ఆలోచించడానికి ఏమున్నది, నా రాజ్య సర్వస్వము ఇస్తాను అన్నాడు. ఏమి చెయ్యాలో తోచని నర్సుడికి ఇలా సలహా ఇచ్చాడు మంత్రి. ఒక మహాముని గోవు సర్వదేవత స్వరూపమైన సకల దేవతా శాస్త్రాలలో ఆయుషకుడైన మహర్షి వెలకట్టడం అసాధ్యం. అలాగే గోవుకు కూడా వెలకట్టలేము. అందుకని ఒక గోవును నువ్వు ఇవ్వు అని చెప్పాడు. అలాగే చేశాడు కూడా. సామాన్యుల ధర ధాన్యాలు ఎప్పుడు సంపాదించుకోవచ్చు. కానీ ఒక మనిషి పని చేసే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. దీపం ఉండగా ఇల్లు చక్కదిద్దుకోవాలి, చక్కబెట్టుకోవాలి అని అనుకున్నాడు. ఇలా అనుకునే మహర్షి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ గోమాతను మీరు స్వీకరించి మమ్ము అనుగ్రహించండి అని అన్నాడు. వాళ్ళ మంచితనానికి సంతోషించి శనకుడు అని ఆశీర్వదించాడు. తన జాతకుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. వినయంతో నరుడు, స్వామి, మీరు తృప్తి పొందితే అదే చాలు, నాకు ఇంకేమీ అక్కర్లేదు అన్నాడు. అతని వినయం విధేయతను చూసి ఒక వరం ఇచ్చాడు. తను చేసే తప్పులకు శిక్ష అనుభవించడానికి తమకు తాముగానే వెళ్ళారు జలకురు. సత్కర్మలు చేసే అవకాశం అదురుగా వస్తుందని, వచ్చినప్పుడు వాటిని చెయ్యాలని మనకు చూపించాడు జలకురుడు. గోమాత యొక్క ప్రాధాన్యత ఈ కథలో మనకు తెలిసినది. సాక్షాత్తు బ్రహ్మ దేవునితో సమానమైన గోవు అని చెప్పాడు. మహర్షి ధర్మ పాలనకు తన స్వర్గమునకు త్యాగం చేయడానికి సిద్ధపడ్డ వనసుకుడు మనకు ఆదర్శం కావాలి. ఇక వీడియోలోకి వస్తే కొంతమంది వివిధ రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. సంపాదించిన ధనం చేతిలో నిలకడ ఉండదు. ఎంత డబ్బు ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వారు మంగళవారం రోజున చక్కగా ఉదయం 6 నుండి మధ్యాహ్నం 12 గంటల్లోపు ఈ చిన్న పరిహారం చేశారంటే చక్కటి ఫలితం కలుగుతుంది. ఈ పరిహారానికి ముఖ్యంగా కావలసినవి ఉప్పు, 9 మిరియాలు మరియు 9 వేపాకులు. ఉప్పు, మిరియాలు, వేపాకులకు అద్భుతమైన శక్తులు ఉన్నాయి. పరిహార శాస్త్రంలో వీటిని రారాజులుగా చెబుతూ ఉంటారు. మంగళవారం చక్కగా ఉదయమే నిద్ర లేవండి. ఆ తరువాత శుచిగా స్నానం చేయండి. ఇంటి ముందు కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు పెట్టండి.
గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత పూజ మందిరంలో ప్రశాంతంగా కూర్చొని ఒక గిన్నెలో గల్లులుప్పును పోయండి. ఆ ఉప్పు మీద మధ్యలో ఒక మిరియాన్ని పెట్టండి. ఆ తర్వాత 8 మిరియాలను 8 దిక్కులు పెట్టండి. అప్పుడు మొత్తం మిరియాలు 9 అవుతాయి. ఉప్పు మీద పెడతారు కదా, ఆ మిరియాల మీద 9 వేపాకులను కూడా పెట్టండి. ఆ తర్వాత ఆ గిన్నెను అరచేతిలో పట్టుకొని మనసులో మీ ఇష్ట దైవాన్ని కొలుసుకోండి. మీకు ఏ సమస్య అయితే ఉందో ఆ సమస్య అన్నిటి కూడా తొలగిపోవాలని సంకల్పం చెప్పుకోండి. గుర్తుపెట్టుకోండి, ఉప్పుని ఈ గిన్నెను అరచేతిలో మాత్రమే పెట్టుకోవాలి. ఆ తర్వాత ఉప్పును గిన్నెను పూజ గదిలో ఏదైనా ఒక మూలన పెట్టి వదిలేయండి. వారం రోజుల పాటు ఆ గిన్నెను అలాగే వదిలేయండి. వారం రోజుల తర్వాత ఆ గిన్నెను తీసి ఈ గిన్నెలో ఉన్న గల్లులుప్పును, మిరియాలను, వేపాకులను తీసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేశారంటే ఖచ్చితంగా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కానీ గుర్తుపెట్టుకోండి, మంగళవారం మధ్యాహ్నం 12 గంటల లోపే ఈ పరిహారం చేయాలి. 12 తర్వాత చేసిన ఎలాంటి ఉపయోగం ఉండదు. మనస్ఫూర్తిగా చేసి చూడండి, 100% రిజల్ట్, ఖచ్చితమైన ఫలితాలు పొందుతారు. అప్పులు కూడా తీరిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా మంగళవారం రోజున ఈ తేలికపాటి పరిహారాన్ని చేస్తే సమస్యలన్నీ తొలగించుకొని సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.